Hi friends, అందరికీ నమస్తే. Welcome back to Shauryas Kitchen. వర్షాలు మొదలైపోయాయండి. బయట చిరుజల్లులు కురుస్తుండగా ఇంట్లో ఈ కరివేపాకు చికెన్ ఫ్రై చేసుకుని వేడి వేడి అన్నంలో కలుపుకుని తింటే ఆ రుచే వేరండి. స్పైసీగా తినేవారికైతే ఇక పండగలా ఉంటుంది. నేను చెప్పడం కాదండి, ఒకసారి మీరు ఈ కరివేపాకు చికెన్ ఫ్రై చేసుకుని తింటే మీరే కామెంట్స్ చేస్తారు అద్భుత అని. అంత బాగుంటుందండి. మరి వీడియో చూసే ముందు మన శౌర్యాస్ కిచెన్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మరి ఈ కరివేపాకు చికెన్ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు చూసేద్దామా? కొలతలన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, ఒకసారి చెక్ చేసేయండి. అర కేజీ చికెన్, ఎనిమిది నుండి పది కరివేపాకు రెబ్బలు, పది జీడిపప్పులు, రెండు మీడియం సైజ్ చిన్నగా కోసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, కొత్తిమీర, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, నాలుగు యాలకులు, పది లవంగాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ సోంపు, అర టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక చెక్క పువ్వు, ఎండుమిర్చి ఐదు. ముందుగా మూకుడు తీసుకుని చూపిస్తున్న మసాలా సరుకులన్నిటినీ గ్యాస్ సిమ్లో పెట్టుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మసాలాలు అన్నీ మంచిగా వేగాక తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే మూకుడిలో ఒక నాలుగు లేక ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకుని ఈ చికెన్ ఫ్రైకి హీరో అయిన మన కరివేపాకుని ఇలా బాగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుని అదే నూనెలో ఎండుమిర్చిని కూడా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తరువాత మరి కాస్త నూనెని పోసుకుని వేడెక్కనివ్వాలి. మనం చేసుకునేది ఫ్రై కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేడెక్కాక కొంచెం జీలకర్ర, చీలుకున్న ఐదు లేక ఆరు పచ్చిమిర్చిని, చిన్నగా కోసుకున్న రెండు మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలను కూడా వేసి దోరగా వేపుకుని తరువాత శుభ్రంగా కడుక్కున్న అరకిలో చికెన్, పసుపు వేసి బాగా కలుపుకుని రుచికి సరిపడా ఉప్పు వేసి మరొకసారి అంతా కలిసేలాగా కలిపి మూత పెట్టి మగ్గనివ్వాలి.
ఈ చికెన్ మగ్గేలోపు ఇందాక వేపి పక్కన పెట్టుకున్న మసాలాలన్నీ రోట్లో వేసి మెత్తగా పొడి చేసుకోవాలి. ఆ పొడిలోనే కరివేపాకు, ఎండుమిర్చిని కూడా వేసుకుని దంచుకోవాలి. ఇలా దంచుతుంటే ఎంత మంచి మసాలా వాసన వస్తుందోనండి. ఈ పొడిని ఒక గిన్నెలో తీసి పెట్టుకోవాలి. చూసారా, చికెన్ని పది నిమిషాలు మగ్గిస్తే ఇలా వాటర్ సపరేట్ అవుతుంది. ఇందులోనే ఒక అర గ్లాసు నీరు పోసి మరొక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇందాక దంచుకున్న మసాలా పొడిని సగం ఇందులో వేసి ముక్కలకి బాగా పట్టనిచ్చి జీడిపప్పు వేసి నీరు అంతా పోయి దగ్గర పడనివ్వాలి. వాటర్ అంతా పోయి ఆయిల్ ఎలా పైకి తేలాక మిగిలిన మసాలా అంతా వేసుకుని పచ్చి కరివేపాకును కూడా రెండు రెబ్బలు వేసి ఇక్కడే ఉప్పుని కూడా సరిచూసుకుని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆఖర్న గుప్పుడంత కొత్తిమీర వేసుకుంటే మన కరివేపాకు చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. అంతేనండి, చాలా సింపుల్ అండ్ ఈజీగా కరివేపాకు చికెన్ ఫ్రైని ఇలా చేసేయండి. అందరూ తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. మా ఇంట్లో అయితే ఫేవరెట్ డిష్ అయిపోయింది. ఈ కరివేపాకు చికెన్ ఫ్రైలో గ్రేవీ కూడా బాగా ఉండడం వల్ల ఒక్కో ముక్క కలుపుకుని తింటే ఉంటుందండి, నోట్లోంచి నీరు రావాల్సిందే. చూశారు కదా అండి, నచ్చిందా? తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఇక ఉంటానండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన శౌర్యస్ కిచెన్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.